తిరుమల లడ్డూ ప్రసాదం కల్తీ వ్యవహారంలో సిట్ విచారణలో వాస్తవాలు తెలుస్తాయని మాజీ మంత్రి ఆలపాటి రాజా అన్నారు. జరిగిన తప్పుల్ని బయటపెట్టేందుకే సిట్ వేశామని, పారదర్శకంగా విచారణ జరుగుతుందని తెలిపారు. ఉమ్మడి గుంటూరు, కృష్ణా జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి గుంటూరు పశ్చిమ నియోజకవర్గ పార్టీ శ్రేణులతో ఆయన సమావేశం నిర్వహించారు. పట్టభద్రుల ఎన్నికల కోసం ఓటర్ల నమోదుపై చర్చించారు. గత ఎన్నికల్లో ఎలాగైతే పార్టీ నేతలు కష్టపడి ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థుల విజయం కోసం శ్రమించారో ఇప్పుడు ఆలపాటి రాజా గెలుపు కోసం పనిచేయాలని సమావేశంలో పాల్గొన్న పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి కోరారు.
ఇవాళ మేము సిట్టు వేస్తే సిట్టుకు ఒక ప్రతిపత్తి ఉంది. దాంట్లో ఎవరు జోక్యం చేసుకున్నట్టు కానీ గతంలో పాలన అనుభవంలో కానీ లేదు. కానీ వీళ్ళ పాలనలో కామెర్లు వచ్చినాడికి అంతా కూడా పచ్చగా ఉంటుందంట. ఆ రకమైనటువంటి ఆలోచనలతో మీ సిట్టు అంటే మీరు వేసిన సిట్లు అన్నీ అట్టండి ఏనా? మీరు అన్నీ చేసింది అట్లాగే, మేము అట్లా చేయం. వ్యవస్థలను కాపాడుతాం, వ్యవస్థలకు ఉన్న గౌరవాన్ని కాపాడుతాం, వ్యవస్థలకు ఉన్నటువంటి స్వయం ప్రతిపత్తిని కాపాడుతాం. ఏ వ్యవస్థ దేనికి ఉంది, చట్టాలని గౌరవించడం మాకు తెలుసు.
అయితే ఏ కూటమి నాయకులు అదేవిధంగా కార్యకర్తలు అయితే మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్స్లో చాలా చక్కగా సమర్థవంతంగా ఎదుర్కొని ఎలక్షన్స్ని ఘన విజయాన్ని చేకూర్చారో, అదేవిధంగా ఇప్పుడు రాబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో కూడా ఎంత మన కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నా కూడా దీన్ని అంత తేలిగ్గా తీసుకోకూడదు అని భావిస్తూ చాలా సమర్థవంతంగా మంచి రిజల్ట్ని ఎమ్మెల్సీ గారికి కూడా తీసుకురావాలి అని చెప్పి ఈరోజు అందరం నిర్ణయం తీసుకోవడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారి నిర్ణయాన్ని కరతలామకంగా మేము భావిస్తూ మంచి ఘన విజయాన్ని రాజాగారికి అందజేసే ప్రయత్నం మేము 100% చేస్తాం.